అస్సలం అలైకుం, హాయ్, హలో, ఎట్లున్నారు? ఇవాళ మీకు ఒక స్పెషల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఎప్పుడన్నా మీరు ముస్లిమ్స్ పెళ్ళిళ్ళో వెళ్ళి mutton biryani తిన్నారా? చాలా అద్భుతంగా ఉంటుందండి. అదే రెసిపీని అయితే ఇవాళ చూపించబోతున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా 1 కేజీ ఫుల్ ఫ్యాట్ ఉన్న మటన్ అయితే తీసుకున్నానండి. నేనైతే చిన్న ముక్కలుగానే కోపించాను, మీరు కావాలనుకుంటే పెద్ద ముక్కలైనా తీసుకోవచ్చు. వీటిని మంచిగా శుభ్రం చేసేసుకొని ఒక కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకో. ఇప్పుడు మనం ఈ కుక్కర్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, దాంతో పాటుగా 2 యాలుక్కాయలు, 2 లవంగాలు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క వేసేసుకోవాలి. దీంతో పాటుగా పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 గ్లాస్ వాటర్ కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ అయితే వేసేసుకుందాము. 2 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈలోపు మనమైతే 1 కేజీ బాస్మతి రైస్ని మంచిగా కడిగేసుకొని 2-3 సార్లు పక్కన అయితే పెట్టేసుకుందామండి, నానబెట్టేసుకుందాము. నేనైతే ఇక్కడ 1 కేజీ మటన్కి కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. వీటిని మంచిగా కడిగేసుకొని నానబెట్టేసుకుంటాను. ఈలోపు మనకైతే 2 విజిల్స్ కూడా వచ్చేసాయండి. చూస్తున్నారు కదా, మటన్ కూడా మంచిగా ఉడికింది. 2 విజిల్స్ అని ఎందుకన్నానంటే మటన్ మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక 60 to 70% ఉడికితే సరిపోతుంది. సో నెక్స్ట్ అయితే ఈ మటన్ మొత్తాన్ని వడగట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ వాటర్ని అయితే పడేయొద్దండి. నెక్స్ట్ మనం ఎసరు పోసేటప్పుడు ఈ వాటర్తో కలిపి కొలతలతో అయితే ఎసరు వేసుకుంటాము. సో ఈ వాటర్లో మటన్ ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుందండి. సో దీన్ని అయితే పక్కన పెట్టుకోండి, అస్సలు పడేయద్దు. తర్వాత అయితే మసాలా దినుసులు అయితే రెడీ చేసుకోవాలి. అవైతే చూపిస్తున్నాను. బిర్యానీ ఆకు, 2 పువ్వులు, అలాగే చెక్క, యాలుక్కాయలు, ఇలాచి, మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే 1.5 టీ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ మీట్ మసాలా, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే తీసేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ మసాలాలు అనేవి ఉడికించుకున్న మటన్ ఉంది కదండి, దాంట్లోకి అయితే యాడ్ చేద్దాము. ముందుగా అయితే కారం 1.5 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. మీరు కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఇంకొంచెం కారాన్ని యాడ్ చేసుకోవచ్చండి. అలాగే మీట్ మసాలా, గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకున్నాము. ధనియా పొడి, జీరా పొడిని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మసాలాలన్నీ ముక్కకి మంచిగా పట్టేటట్టు మిక్స్ చేసేసుకోవాలండి. మిగతా మనం తీసుకున్న బిర్యానీ మసాలాలు ఏవి ఇందులో వేయకూడదు, అది నెక్స్ట్ బిర్యానీలోకి అయితే వేసుకోవడానికి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెరుగు కూడా వేసేసుకుందాం. ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకున్న తర్వాత ఈ పెరుగు అలాగే మసాలాలు అన్నీ మంచిగా ముక్కలకి పట్టేటట్టు చేత్తోటి ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ముందుగా ఉడికించి మసాలాలన్నీ మంచిగా పట్టించడం వల్ల, మ్యారినేట్ చేసుకోవడం వల్ల బిర్యానీకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా మంచిగా ఒక 2 మినిట్స్ మ్యారినేట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అయితే బిర్యానీకి నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా అయితే సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 3 మీడియం సైజ్ టమాటాలని కూడా ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. అలాగే 4 పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే బిర్యానీకి ఒక పాత్ర అయితే పెట్టేసుకుందాము. దాంట్లోకి ఒక 6 to 7 table spoon oil అయితే వేసుకోవాలండి. మనకు బిర్యానీలోకి ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి 7 టేబుల్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ అయితే తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. దీనివల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్స్ కూడా బాగా దిగుతాయి. అంతేకాని హైలో పెడితే బాగా మాడిపోతుందండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకుంటే బాగుంటుంది. సో నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే కొంచెం వేగినాయి. ఇప్పుడైతే మనం మసాలా దినుసులు అయితే వేసుకుందామండి. బిర్యానీకి కావాల్సినవి బిర్యానీ ఆకు, యాలుక్కాయలు, లవంగా, అలాగే దాల్చిన చెక్క, 2 అనాస పువ్వులు కూడా వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఇలా ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ బిర్యానీ మసాలాల ఫ్లేవర్స్ అన్నీ బిర్యానీలోకి దిగి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి మన బిర్యానీకి. సో వీటిని కొంచెం ఆలస్యమైనా పర్లేదు మంచిగా వేయించేసుకోండి. అవి మంచిగా వేయిన తర్వాత 4 పచ్చిమిర్చిని చీల్చుకొని పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసి మనం ఫ్రై చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు మంచిగా గరిటెతోటి తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే మంచిగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన మొత్తం పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకుందాము. గరిటెతోటి కంటిన్యూస్గా తిప్పుతూ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగంటే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో జాగ్రత్తగా గరిటెతోటి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే మంచిగా వేయించేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిపోయింది. ఇప్పుడైతే మనం తరిగి పెట్టుకున్న టమాటాలని కూడా వేసేసుకుందాము. టమాటాలని వేసుకున్న తర్వాత గరిటెతోటి ఒకసారి మిక్స్ చేసేసుకొని వెంటనే కొత్తిమీర పుదీనాని కూడా వేసేసుకుందామండి. కొత్తిమీరని నేను ఇక్కడ కాడలతో సహా తీసుకున్నానండి. దీనివల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది బిర్యానీకి. కాడలను అయితే తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ కొంచెం పుదీనాను కూడా తీసేసుకొని ఇప్పుడు ఈ కొత్తిమీర, పుదీనా, టమాటా అన్ని ఫ్లేవర్స్కి పట్టేటట్టు ఒకసారి అయితే మంచిగా తిప్పేసుకుందాము గరిటెతోటి. ఇప్పుడు మన టమాటా అలాగే కొత్తిమీర పుదీనా మగ్గి పైకైతే ఆయిల్ రావడం స్టార్ట్ అయిందండి. ఇలా ఈ స్టేజ్లో ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మటన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్స్ అనేవి మంచిగా అడ్జస్ట్ అవుతాయి.
నెక్స్ట్ అయితే ఇప్పుడు జీడిపప్పును కూడా వేసేసుకుంటున్నానండి. ఒక 10 నుంచి 15 జీడిపప్పులు కూడా వేసుకోండి. నెక్స్ట్ జీడిపప్పులు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా 10 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసుకోవడం వల్ల మిగతా 40% కూడా మటన్ ఉడికిపోతుంది. అలాగే ఫ్లేవర్స్ కూడా మటన్కి మంచిగా పడతాయండి. ఇప్పుడైతే 10 మినిట్స్ తర్వాత మన మటన్ అయితే మంచిగా ఉడికింది. మీకు మూత తెరిచి చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఎసరికి అయితే వాటర్ వేసేసుకుందాము. నేను 1 కేజీ రైస్కి 1.5 చెప్పున 1.5 వాటర్ అయితే వేసుకున్నానండి. కేజీ డబ్బాతో రైస్ తీసుకున్నాను, అదే డబ్బాతో 1.5 అయితే వాటర్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ మంచిగా బాయిల్ అయ్యి బబుల్స్ వచ్చేదాకా మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత నాకైతే మంచిగా బబుల్స్ అయితే ఈ విధంగా వస్తున్నాయండి. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మిక్స్ చేసేసుకున్న తర్వాత రైస్ అయితే వడగట్టేసుకొని వేసేసుకుందాం ఇందులోకి. నేనైతే ఇక్కడ కేజీ మటన్కి కేజీ రైస్ అయితే తీసుకున్నానండి. మీరు కూడా అలాగే తీసుకోవాలని ఏమీ లేదు, మీరు మటన్ కావాలనుకుంటే ఎక్కువ అయినా తీసుకోవచ్చు. సో వడగట్టేసుకొని రైస్ మొత్తాన్ని కూడా వాటర్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒకసారి కింద నుండి పైదాకా మంచిగా మిక్స్ చేసేసుకుందాము గరిటెతోటి. ఒకసారి గరిటెతోటి ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోండి. ఉప్పు కనుక మీకు సరిపోకపోతే యాడ్ చేసేసుకోండి. నాకైతే ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది, సో యాడ్ చేసేసుకొని మూత వేసేసుకున్నాను. ఇలా మూత వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మీకు మూత తెరిచి చూపిస్తున్నానండి. రైస్ అయితే మంచిగా ఒక 60 to 70% cook అయిపోయింది. ఇప్పుడైతే ఒకసారి ఈవెన్గా ముక్కలు స్ప్రెడ్ అవ్వడానికి ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా కింద నుంచి పై వరకు ముక్కలన్నీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు ఈ విధంగా గరిటెతోటి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసేసుకుందామండి. ఒక 10 to 15 minutes అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను దమ్ ఇవ్వడానికి పైన అయితే కుక్కర్లో వాటర్ వేసేసుకొని బరువునైతే పెట్టేసుకున్నాను. ఒక 15 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. కరెక్ట్గా 15 మినిట్స్ పట్టింది నాకు మంచిగా 100% రైస్ అయితే కుక్ అయిపోవడానికి. ఒక 15 మినిట్స్ తర్వాత రైస్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. సో మూత పెట్టేసుకొని 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే రెడీ టు సర్వ్ అండి. చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ రైస్ అయితే ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. యాక్చువల్గా మేమైతే పెళ్ళికి వెళ్ళాల్సింది సండే, సో పెళ్ళి భోజనం మిస్ అవుతున్నామని చెప్పేసి మేమే ఇలా చేసేసుకున్నాము. ఒకసారి నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఈ బిర్యానీ ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు తిన్నాక మీరే అనుకుంటారు, వావ్, ముస్లిం స్టైల్లో బిర్యానీ అంటే అసలైన బిర్యానీ ఇదేనేమో అని. ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో ఎప్పుడన్నా మీరు తినుంటే మీకు అర్థమవుతుందండి ఈ బిర్యానీ ఎంత బాగుంటుందో. అసలు చాలా బాగుంటుందండి. నేనైతే చాలా ఫ్యాన్ని ఈ బిర్యానీకి. మీకు కూడా ఈ బిర్యానీ నచ్చినట్టయితే ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.